Bhaskar's area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులంతా మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాబోయే విద్యా సంవత్సరం మొదటి రోజు కల్లా పూర్తి చేసి జూన్ 12వ తేదీ స్కూళ్లు ప్రారంభం అయిన వెంటనే ఆ పాఠశాలల్లో కొత్త ఉపాధ్యాయులు మరి ఆ పాఠశాలలో పనిచేసే విధంగా కార్యాచరణను రూపొందించింది. మరి రాబోయే ఫిబ్రవరి నెలలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక ఎస్సీ కమిషన్ కు సంబంధించిన నివేదిక కూడా మరి ఫిబ్రవరిలో ప్రభుత్వానికి అందిన వెంటనే ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి మరి నోటిఫికేషన్ విడుదలైన 45 రోజుల్లో పరీక్షలు పూర్తి చేసి నియామక ప్రక్రియను కూడా పూర్తి చేసే విధంగా ప్రభుత్వం ఆలోచిస్తోంది. మొత్తానికి మెగా డిఎస్సి నోటిఫికేషన్ కు శరవేగంగా అడుగులు పడుతూ ఉన్నాయి. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఈ రోజు దినపత్రికలో చూడవచ్చు. మెగా డిఎస్సికి వేగంగా అడుగులు, ఎస్సీ వర్గీకరణపై కార్యాచరణ, ఫిబ్రవరిలో ఏకసభ్య కమిషన్ నివేదిక, అదే నెలాఖరున నోటిఫికేషన్, ఆ నెలలోనే టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల ప్రక్రియ, జూన్ 12 నాటికి ప్రక్రియ పూర్తి చేసేలా కసరత్తు. మెగా డిఎస్సిని పూర్తి చేయడానికి ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. ముందుగా ప్రకటించిన విధంగా 16,347 పోస్టులను మెగా డిఎస్సి ద్వారా మరో 6 నెలల్లో పూర్తి చేస్తామని ఇటీవల జరిగిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ లో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. అంటే వచ్చే విద్యా సంవత్సరంలో పాఠశాలలు ప్రారంభమయ్యే జూన్ 1 నాటికి డిఎస్సి పోస్టులన్నీ భర్తీ చేయనున్నారు. కొత్త విద్యా సంవత్సరంలో కొత్త ఉపాధ్యాయులు పాఠశాలల్లో అడుగు పెట్టనున్నారు. తొలుత ప్రకటించిన విధంగా టెట్ పరీక్షలు పూర్తయి ఫలితాలు వెలువడిన వెంటనే డిఎస్సి నిర్వహించి డిసెంబర్ చివరి నాటికి పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలని మంత్రి లోకేష్ భావించినప్పటికీ ఎస్సీ వర్గీకరణలో న్యాయపరమైన సమస్యలు ఎదురవ్వడంతో ఆ ప్రక్రియ తాత్కాలికంగా వాయిదా పడింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే తొలి సంతకం మెగా డిఎస్సి ఫైల్ మీద పెట్టిన సంగతి మనందరికి కూడా తెలిసిందే. మెగా డిఎస్సి నిర్వహణలో ఎదురైన ఎస్సీ వర్గీకరణకు సమస్యను అధిగమించి ఎలాగైనా వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి మెగా డిఎస్సిని నిర్వహించి ప్రకటించిన పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం పట్టుదలతో ఉంది. వర్గీకరణ పైన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై అధ్యయనం కోసం నవంబర్లో కమిషన్ ఏర్పాటు చేసింది. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రాకు ఈ బాధ్యతలు అప్పగిస్తూ ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ అనగా వన్ మెన్ కమిషన్ ని నియమించింది. 60 రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. నివేదిక అందిన తర్వాత ప్రభుత్వం వర్గీకరణ విషయంలో నిర్ణయం తీసుకోనుంది. కమిషన్ కు కావలసిన సహకారం అందించేలా అన్ని శాఖలకు ఆదేశాలు ఇచ్చింది. వర్గీకరణపై ఏర్పాటైన కమిషన్ విధి విధానాలను ఖరారు చేశారు. ఈ మేరకు రాష్ట్ర, జిల్లా, జోనల్ స్థాయిలో సమకాలీన సమాచారాన్ని కమిషన్ సేకరిస్తోంది. జనాభా గణన పరిగణనలోకి తీసుకోవడంతో పాటు ఎస్సీ ఉపకులాలను ఒక హేతుబద్ధమైన ఉపవర్గీకరణ చేసే పనిలో నిమగ్నమయ్యారు. షెడ్యూల్డ్ కులాల్లోని ఉపకులాల వెనుకబాటుతనాన్ని గుర్తించేందుకు అధ్యయనం చేయాలని ప్రభుత్వం సూచించింది. అదేవిధంగా సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యాపరమైన వెనుకబాటుతనాన్ని పరిశీలించాల్సి ఉంది. వర్గీకరణ ప్రయోజనాలు అన్ని ఎస్సీ ఉపకులాలకు ఫలితాలు అందేలా ఏకసభ్య కమిషన్ నిర్దేశించాల్సి ఉంది. నివేదిక అనంతరం నోటిఫికేషన్, బదిలీలు. ఎస్సీ వన్ మ్యాన్ కమిషన్ కు ప్రభుత్వం నిర్దేశించిన గడువు ముగిసిన అనంతరం ప్రభుత్వానికి నివేదిక సమర్పించనున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో నివేదిక సమర్పించనున్నట్లు తెలుస్తోంది. ప్రభుత్వం ముందుగా ప్రకటించిన టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల రోడ్ మ్యాప్ ప్రకారం ఫిబ్రవరి 20 నుంచి బదిలీల ప్రక్రియను ప్రారంభించనున్నారు. ఆ తదుపరి ఫిబ్రవరి నెలాఖరున డిఎస్సి నోటిఫికేషన్ కూడా విడుదల చేసేలా కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే డిఎస్సి సిలబస్ విడుదల చేసిన ప్రభుత్వం జిల్లాల వారీగా రోస్టర్ పాయింట్లను గుర్తించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇక నోటిఫికేషన్ విడుదల చేసిన అనంతరం 45 రోజుల వ్యవధిలో పరీక్షలను నిర్వహించనున్నారు. ఫలితాలను కూడా త్వరగా విడుదల చేసిన పోస్టుల భర్తీని వేగవంతం చేయనున్నారు. ఈ ఏడాది చేపట్టాల్సిన టీచర్ల బదిలీలు, పదోన్నతులను వచ్చే విద్యా సంవత్సరానికి వాయిదా వేయడంతో తొలుత ఆ పోస్టులను సర్దుబాటు చేసి తదుపరి డిఎస్సి పోస్టులతో ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ ప్రక్రియలన్నింటినీ జూన్లో పాఠశాలలు పునఃప్రారంభం నాటికి పూర్తి చేయాల్సి ఉంది. బదిలీలు, పదోన్నతులు, డిఎస్సి పోస్టుల భర్తీని జూన్ 12 నాటికి పూర్తి చేయాల్సి ఉండడంతో అధికారులకు కత్తి మీద సాములా మారింది. ఇక డిఎస్సిలో భర్తీ చేసే పోస్టుల సంఖ్య ఈ విధంగా ఉండబోతోంది. రాబోయే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ప్రకారం మొత్తం 16,347 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో సెకండరీ గ్రేడ్ టీచర్లు అనగా ఎస్జిటి పోస్టులు 6,371 పోస్టులను భర్తీ చేస్తోంది. ఇక స్కూల్ అసిస్టెంట్ అనగా ఎస్ఏ పోస్టులు 7,725 పోస్టులను భర్తీ చేస్తోంది. ఇక ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అంటే టీజీటీలు 1,781 పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇక పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్స్ అనగా పీజీటీలు 286 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇక ప్రిన్సిపల్ పోస్టులు చూసినట్లయితే 52 పోస్టులు ఉన్నాయి. ఇక వ్యాయామ ఉపాధ్యాయులు అనగా పీఈటీ పోస్టులు 132 పోస్టులను భర్తీ చేయనున్నారు. మొత్తంగా అన్ని కలిపి ఈ మెగా డిఎస్సిలో 16,347 పోస్టులను ప్రభుత్వం భర్తీ చేయబోతోంది. ఇక చంద్రబాబు హయాంలో ఇది 9వ డిఎస్సి.
చంద్రబాబు నాయుడు హయాంలో ఇప్పటి వరకు ఇచ్చిన మొత్తం డిఎస్సిలు 9. ఆ డిఎస్సిలలో ఇచ్చిన పోస్టులు, నోటిఫికేషన్ విడుదల చేసిన సంవత్సరం వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మొదటగా 1996 పోస్టుల సంఖ్య 50,000. ఇక 1998లో పోస్టుల సంఖ్య 39,104. ఇక మూడవ నోటిఫికేషన్ 2000 పోస్టుల 2000 సంవత్సరంలో పోస్టుల సంఖ్య 25,746. ఇక నాలుగవ నోటిఫికేషన్ 2001లో పోస్టుల సంఖ్య 32,129. ఇక ఐదవ నోటిఫికేషన్ 2002లో పోస్టుల సంఖ్య 35,805. ఇక 2003 సంవత్సరంలో పోస్టుల సంఖ్య 16,258. మరి 2003 తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరగడం జరిగింది. మరి రాష్ట్ర విభజన తర్వాత కూడా ఏడవ నోటిఫికేషన్ 2014లో విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 9,061 పోస్టులు భర్తీ చేశారు. ఇక ఎనిమిదవ నోటిఫికేషన్ 2018లో విడుదల చేసింది. మరి అప్పుడు కూడా తెలుగుదేశం ప్రభుత్వమే ఉండింది. ఆ పోస్టుల సంఖ్య 7,729. మొత్తం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చిన టీచర్ పోస్టులు 2,15,832. ప్రస్తుతం 2025లో ఇవ్వబోతున్న పోస్టుల సంఖ్య 16,347. మొత్తం చంద్రబాబు నాయుడు హయాంలో ప్రభుత్వం ఇచ్చిన మొత్తం టీచర్ పోస్టుల సంఖ్య 2,32,179. అంటే రాబోయే నోటిఫికేషన్ కు సంబంధించి టీచర్ పోస్టులు కూడా కలుపుకుంటే ఈ సంఖ్య రావడం జరుగుతుంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి 9 డిఎస్సి నోటిఫికేషన్స్ ఇచ్చిన ఘనతను మరి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సాధించడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక రాబోయే మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఎస్సీ నివేదిక ఆధారంగా, అంటే ఇక్కడ మనకు ఆలస్యమైన విషయం కూడా మనందరికీ తెలుసు. మరి ఆ ఎస్సీ నివేదిక అనేది అందిన వెంటనే మరి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఎస్సీ నివేదిక అనేది ఫిబ్రవరి 20వ తేదీలోపు మరి ప్రభుత్వం చేతికి వచ్చే విధంగా ప్రభుత్వం మరి కార్యాచరణ రూపొందించింది. ఫిబ్రవరి మొదటి వారంలో నివేదిక సమర్పించిన వెంటనే మరి 45 రోజుల్లో మెగా డిఎస్సి పరీక్షలన్నింటినీ కూడా పూర్తి చేసి మరి రాబోయే జూన్ 12వ తేదీ నాటికల్లా మరి డిఎస్సి పోస్టులకు సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా పూర్తి చేసి మరి పాఠశాలలు ప్రారంభమయ్యేటప్పటికల్లా కొత్త ఉపాధ్యాయులు పాఠశాలలో ఉండే విధంగా ప్రభుత్వం ప్రయత్నిస్తున్న విషయం, అలాగే ప్రభుత్వం అదే పట్టుదలతో ఉన్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది మెగా డిఎస్సి 2025 నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా డిఎస్సి మరియు టెట్ కు సంబంధించిన అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.